Hello hi friends, ఈరోజు డేట్ వచ్చేసి పదహారో తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ రోజు మార్కెట్ డీటెయిల్స్ వచ్చేసి మార్కెట్లో అయితే స్లోగా అయితే మార్కెట్ అయితే సేల్స్ అయితే లేవు ఎక్కువగా. రేపు కూడా సేల్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, సరిగ్గా జరగట్లేదు మార్కెట్లో. రేట్లు అయితే అదే విధంగా కొనసాగుతున్నాయి. అలాగే ఈ రోజు మన ఛానల్లో ప్రతి ఒక్కరు కొత్తగా చూస్తున్నారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు రేట్లు ఏ విధంగా ఉన్నాయి, మార్కెట్ ఎలా జరిగింది అనేది ప్రతి ఒక్కరికి అయితే వివరంగా తెలుస్తుంది. అలాగే ప్రతిరోజు వీడియో అయితే తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు మన ఛానల్లో ప్రతి రేట్లు ఎలా ఉన్నాయి, ఏంటి మార్కెట్లో కనపడే ప్రతి ఒక్క మిర్చి ధరలు అయితే తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే రైతులు కానీ ఎవరైనా ఉంటే, వ్యాపారస్తులు ఉన్నారు, మిర్చి వ్యాపారస్తులు ఎవరుంటే వారికైతే ఈ వీడియోని అయితే తప్పకుండా వారికైతే షేర్ చేయండి. వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది, ప్రతి ఒక్కరు గమనించాలి. అలాగే ఈ రోజు సేల్స్ చాలా తక్కువగా అయితే జరిగినాయి. దగ్గర దగ్గర డెబ్బై ఎనభై వేల మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డులో పెట్టారు. అమ్మకాలు అయితే తక్కువగా జరిగినాయి. మచ్చులు మరి ఎలా జరుగుతాయి ఏంటి తెలియదు. మరి ఆ విషయాన్ని అయితే రేపు అయితే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు ఫాలో అయితే అవ్వండి మన ఛానల్ని. ఇక ఈ రోజు మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతిరోజు మీకైతే గుంటూరు మిర్చి యార్డ్ ఛానల్ ద్వారా అయితే అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించాలి. అలాగే ఈ రోజు తేజ వచ్చేసండి, ఇటు కింద నుంచి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు, డీలక్స్ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు, సుపీరియర్ మంచి క్వాలిటీ ఉన్నంత పదిహేను వేల వరకు అయితే ఎక్కడో కొన్ని చోట్ల జరిగిందండి, అన్ని చోట్ల అయితే జరగలేదు. క్వాలిటీల పరంగా చూసుకొని మంచి క్వాలిటీలు అయితే పదిహేను వేలు అయితే తేజ అయితే వేసారండి. అలాగే ఆరుమూరు చూసుకున్నట్లయితేనే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, బెస్ట్లు వచ్చేసి పన్ పన్నెండు వేలు, డీలక్స్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఉండే పన్నెండు వేల ఎనిమిది వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఎక్కడో ఒక్క చోట అంటే ఎక్కువగా జరగలేదు, ఎక్కడో ఒకటి అర జరిగి ఉండొచ్చు. పదమూడు వేలు కూడా జరిగింది ఆరుమూరు వచ్చేసి. అలాగే త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. పదమూడు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు, బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ వచ్చేసి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, సూపర్ మంచి సుపీరియర్ క్వాలిటీ ఉన్న పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే సింజెంటా చూసుకున్నట్లయితే అండి ఈరోజు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేల నుంచి బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ ఉన్న పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, డీలక్స్ వచ్చేసి అండి సూపర్ డీలక్స్ వచ్చేసి మంచి డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, సుపీరియర్ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు, సూపర్ మంచి ఆర్డినరీ ఎక్స్ట్రా ఎక్సలెంట్ అయితే మాత్రం పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి ఈరోజు. అలాగే three thirty four super ten అండి, super ten three thirty four పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. పన్నెండు వేల నుంచి మీడియం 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 బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ ఉన్నవారు పదిహేను వేలు, పదిహేను వేల ఆరు వందలు కూడా మార్కెట్ అయితే జరిగింది. సూపర్ డీలక్స్ వచ్చేసి నెంబర్ ఫైవ్ అండి. ఇక నెంబర్ ఫైవ్ చూసుకుందాం. నెంబర్ ఫైవ్ వచ్చేసి పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. పన్నెండు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ మాత్రం పద్నా పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పద్నా పద్నాలుగు వేల ఐదు వందలు. అలాగే డీలక్స్ ఉంటే మాత్రం పదిహేను వేలు, డీలక్స్ సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పదిహేను వేల ఐదు వందల వరకు కూడా మార్కెట్ అయితే జరిగిందండి. థర్డ్ బ్యాడ్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. పన్నెండు వేల నుంచి మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, సూపర్ సుపీరియర్ ఉంటే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ ఎక్స్ట్రా పదిహేను వేలు కూడా వేస్తున్నారు. సూపర్ డీలక్స్ బొమ్మ క్వాలిటీ టాప్ క్వాలిటీ అయితే పదిహేను వేలు ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే అండి పద్నా పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. పదకొండు వేలు ఇటు మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ సుపీరియర్ ఉంటే మాత్రం పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, ఎక్స్ట్రాడినరీ పదిహేను వేల ఐదు వందలు అయితే వేస్తున్నారు అండి. అలాగే షార్క్ వన్ చూసుకున్నట్లయితే అండి షార్క్ వన్ వచ్చేసి పదమూడు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పద పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు ఒక్క వంద పద్నాలుగు వేలు రెండు వందల వరకు అయితే market అయితే చూశానండి.
If the medium medium best comes at seven thousand, eight thousand, nine thousand, ten thousand, then the quality will be there.
ఆ top quality అయితే ఇంకా అయ్యేనండి వేసింది shark one.
If there are qualities above that, I have not seen them, they are not seen anywhere.
అలాగే రోమి two six అండి, రోమి two six చూసుకున్నట్లయితే medium medium best వచ్చేసి పన్నెండు వేల నుంచి జరుగుతుందండి market.
Cubera is also there. If the market is there between six thousand and eight thousand, then it will be there.
కింద పదకొండు వేలు పదివేలు అంటే రంగుల size సైజులను బట్టి పదివేల నుంచి కూడా అయితే వేస్తున్నారండి.
Let's look at number five. If we look at number five today, then it will be there from twelve thousand to thirteen thousand, then it will be there.
పదివేల నుంచి పదకొండు వేలు. అలాగే best ఉంటే మాత్రం పన్నెండు వేలు, deluxe ఉంటే మాత్రం so best plus ఉంటే మాత్రం పదమూడు వేలు, ఇంకా బెస్ట్ కొంచెం ఇంకా బాగుంటే మాత్రం డీలక్స్ కొంచెం అటు ఇటుగా ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు ఐదు వందలు, super deluxe superior అయితే extraordinary quality అయితే పదిహేను వేల వరకు అయితే market అయితే జరుగుతుందండి.
There are no qualities above, there are also qualities below. The qualities above are not very good. Similarly, five thousand five hundred thirty-one is there. Everyone should note, if the soft ones are milky, they will be more visible. In every quality, the soft ones are more visible than the dry ones.
అలాగే DD చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది.
I said in the first place, similarly, if it is dry quality, bring it.
ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదమూడు వేలు, best వచ్చేసి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు ఐదు వందలు, deluxe Superior quality ఉన్న పదిహేను వేల వరకు అయితే Market అయితే జరిగిందండి.
Only the ones cut in the glass. Do not mix it in the dry quality. Please do not mix it in this. If you mix it like that, you will lose a lot and have to pour it again.
classic quality చూసుకున్నట్లయితే అండి క్లాసిక్ వచ్చేసి పదివేల నుంచి ఇటు medium medium బెస్ట్లో వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లో ఉన్న పన్నెండు వేలు, deluxe ఉన్న మాత్రం పదమూడు వేలు, పదమూడు వేలు రెండు వందలు కూడా market అయితే జరుగుతుందండి.
Everyone, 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 pay attention to this matter. Everyone, everyone, notice and everyone, if it is chili, bring it to the ad. five thousand five hundred thirty-one is a chili pepper.
అలాగే బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి అయితే market జరుగుతుంది.
Soft milk is available from six thousand.
పన్నెండు వేల నుంచి ఇటు medium medium బెస్ట్లో వచ్చేసి పదమూడు వేలు, పదమూడు వేలు ఐదు వందలు, best plus ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, super deluxe మాత్రం పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, extraordinary అయితే పదిహేను వేల ఐదు వందలు కూడా market అయితే జరుగుతుందండి.
Here, if it is medium, medium best, eight thousand best plus ten thousand rupees superior deluxe. But if it is superior deluxe, it is not visible. The best of the best, the best of the best, the best plus, are available from eleven thousand to eleven thousand five hundred.
అలాగే బంగారం బంగారం అండి, బంగారం వచ్చేసి పదిహేను వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది.
Also, three hundred fifty-five are of bad quality. If there are six thousand to seven thousand, eight thousand, the best are available from twelve thousand to twelve thousand five hundred.
బంగారం అండి one zero eight one అండి పదివేల నుంచి అయితే market జరుగుతుంది.
The market is available.
పదివేల నుంచి మీడియం మీడియం best వచ్చేసి పదకొండు వేలు, best మాత్రం పన్నెండు వేలు, best plus ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, deluxe quality పద్నాలుగు వేలు వస్తే వేస్తున్నారు అండి.
If there is quality above that, it is not available. If there is any deluxe quality, then most of it is available. If we look at the six more quality, we will see the milk and fruits from seven thousand to seven thousand five hundred.
Double five three one Syngenta Byadgi అండి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు medium medium బెస్ట్లు, best plus బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు.
If we look at the six more quality, we will see the best milk and fruits from eight thousand to nine thousand, and the best plus is available from nine thousand five hundred, the market is available. Also, let's look at the quality of the six mores, from seven thousand five hundred to seven thousand five hundred, eight thousand, eight thousand five hundred, nine thousand, nine thousand five hundred.
అలాగే superior మంచి క్వాలిటీ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, deluxe ఉంటే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు, super deluxe మంచి ఎక్స్ట్రా ఆర్డర్ అయితే పదిహేను వేల ఐదు వందలు పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే వేస్తున్నారని.
If it is best, then it will happen in the best plus. If it comes in the medium best, then it will happen up to eight thousand.
అలాగే సంఘం చూసుకున్నట్లయితే అండి సంఘం పదకొండు వేల నుంచి అయితే జరుగుతుందండి మార్కెట్.
If it is best plus, then it will happen at nine thousand, nine thousand five hundred. Also, if you look at Shark one and Shark one, then the milk and the soft milk will come up to ninety-eight thousand, and if it is best, then it will Will happen at nine thousand, and if it is best plus, then it will happen up to ten thousand, but if it is marketable.
ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, deluxe quality మాత్రం పద్నా పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల వరకు అయితే market అయితే జరుగుతుందండి.
Similarly, Classic Siraj nine hundred ninety thousand two hundred seventy-five.
నాందరి అండి, నాందరి నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు జరుగుతుందండి.
These three quantities of chilies are available from eight thousand to nine thousand.
medium బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు. deluxe వచ్చేసండి పదమూడు పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు.
But if you look at the market, there are no above mentioned qualities, there are no below mentioned qualities, but very low quality ones are seen here and there.
అలాగే super deluxe మాత్రం పద్నాలుగు వేల వరకు అయితే market అయితే చూసానండి. ఇక అలాగే బుల్లెట్స్ చూసుకున్నట్లయితే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు.
If you look at the market, like the bullets, today the bullets are available from eleven thousand.
medium medium బెస్ట్లు వచ్చేసి medium medium బెస్ట్లు వచ్చేసి పద పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు.
From eleven thousand, medium, medium best is available and one hundred twenty thousand is available.
deluxe వచ్చేసి ప పదమూడు వేలు పద్నాలుగు వేలు.
And above that, the quality is good, best plus twelve thousand.
అలాగే సూపర్ Deluxe అయితే పదిహేను వేలు పదిహేను వేల మంచి క్వాలిటీ అయితే పదిహేను వేల ఐదు వందలు అయితే వేస్తున్నారండి.
Medium medium paste comes at ten thousand. These two qualities are there, nothing above them. The qualities below are also there.
అలాగే తేజ చూసుకున్నట్లయితే అండి, తేజ వచ్చేసండి తాలు తేజ తాలు వచ్చేసండి ఏడు వేల నుంచి అయితే market జరుగుతుందండి.
The qualities are the same. Yellow chili and yellow chili have been seen somewhere. If the market is from sixteen thousand, it will happen.
రంగులు కలగలపులు ఉంటే ఏడు వేలు అండి.
If the market is between sixteen thousand and twenty thousand, it will happen.
అదే రంగులు తక్కువ ఉంటే ఐదు వేలు ఆరు వేలు కూడా జరుగుతుందండి. అలాగే రంగు సైజు మంచి quality ఉంటే మాత్రం ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు.
There is a lot of demand for yellow chili, and now, if you look at the gold and the chili ad that is going on now, yellow chili will be rated more in the market.
రంగు కొంచెం బాగుంటే ఇంకా మంచి quality ఉంటే మాత్రం తొమ్మిది వేల ఐదు వందలు. అలాగే రంగులు కలగలుపులు కలగలుపులు ఉంటే మాత్రం పదివేల ఐదు వందలు కూడా వేస్తున్నారండి.
Also, if you look at the quality of gold, it will happen.
అలాగే Seed తాలు వచ్చేసండి నాలుగు వేలు ఐదు వేలు అంటే మెతకలు ఏమైనా ఉంటే నాలుగు వేలు ఐదు వేలు.
It is eight thousand to nine thousand, nine thousand five hundred, ten thousand. The best ten best plus means up to eleven thousand, if the market is going on.
అలాగే కొంచెం డీలక్స్ క్వాలిటీ రంగులు కలగలుపు సైజులు ఉంటే మాత్రం ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు ఏడు వేల ఐదు వందల వరకు అయితే వేస్తున్నారు.
Similarly, if you look at the quality of the seeds, you will find that the market is selling them for five thousand to six thousand, and the market is selling them for six thousand five hundred to seven thousand, depending on the color.
Three thirty four తాళండి నాలుగు వేల నుంచి ఐదు వేలు ఆరు వేలు ఏడు వేల మధ్యలో అయితే market అయితే జరుగుతుందండి. అలాగే పోయిన సంవత్సరం తాలు పోయిన సంవత్సరం మిర్చి సీడ్ రకాలు వచ్చేసండి ఇటు కింద ఏడు వేల నుంచి రంగులు తెలుపు రంగులు ఉంటే ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు అలాగే పదివేలు కష్టంగా ఎక్కడ ఎక్కడో ఒక చోట అయితే పదివేలు కూడా వేస్తున్నారండి.
Similarly, if you look at the quality of the seeds, you will find that the market is selling them for four thousand to four thousand five hundred. If the market is selling them for four thousand five hundred to five thousand, five thousand, five thousand five hundred, but the color is not mixed, the dry quality is selling for five thousand five hundred.
అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే పాత వారైనా సరే ఇంకా మన channel ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే వస్తుందని చివరి వరకు చూసినందుకు thanks.
Similarly, if you look at the quality of the gold, you will find that the market is selling them for four thousand to four thousand five hundred today. If it is deluxe or mixed with colors, you will find them for four thousand five hundred rupees.
మన channel అయితే subscribe అయితే చేసుకోండి. అలాగే మీ friends and family Members అయితే వీడియో తప్పకుండా షేర్ చేయండి.
Also, visit our channel every day today, everyone, we will be updating our channel every day.
షేర్ చేసినట్లయితే మనకి ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు channel video ప్రతి ఒక్కరు చివరి దాకా చూసినందుకు చాలా thanks.
Also, whether you are new to our channel or old, if you have not subscribed to our channel yet, please subscribe immediately. If